లాలాపేటలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించిన గవర్నర్ తమిళిసై ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మరో కార్యక్రమం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అన్నారు. భారతదేశంలో ప్రధాని మోదీ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలన్నీ యాత్రలో ప్రతిబింబించనున్నాయి. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం. గిరిజనులు, ఆదివాసుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రణాళికలు, చర్యలు వివరించేందుకు వికసిత్ భారత్ సంకల్ప యాత్రను రూపొందించింది.
From Delhi. వ్యాన్లో ఆడియో పెంచండి.
विकसित भारत के निर्माण के लिए काम करें। माननीय प्रधानमंत्री
Please, mic please.
एक बार फिर मैं आदरणीय प्रधानमंत्री जी का स्वागत और अभिनंदन करता हूं। धन्यवाद।
आपका यात्रा के अनुभव
आपने पद्म सम्मान ऐसे जगत से जुड़े लोगों को दिया जिससे जमीनी स्तर पर लोगों का देश के लिए कुछ कर।
సమాచారం ఉంటుంది. Thank you very much, ma'am. Thanks for your kind gesture. Now the nutrition food kit to the TB patient who is undergoing treatment under Ayushman Bharat. వలసవాద మనస్తత్వపు జాడలను తొలగిస్తాం.